ఓపీ ఛార్జీల దడ, ప్రైవేట్ హాస్పిటల్స్లో అడ్డగోలుగా వసూళ్లు. ఏ ఆసుపత్రికి వెళ్ళినా 500కు తక్కువ లేదు. కార్పొరేట్లోనైతే 1000కి పైనే. ఓపీ సర్జరీ ఛార్జీలపై లేని నియంత్రణ, రేట్లు ఫిక్స్ చేయాలని కేంద్రానికి సుప్రీం ఆదేశించిన చర్యలు శూన్యం. ఇక దీన్ని మనం లోపలికి వెళ్ళి చదివే కంటే ఒక దగ్గొచ్చి మన హాస్పిటల్ పోయినా ఒక 500 రూపాయలు మినిమం ఛార్జ్. ఇక జ్వరం వచ్చిపోతే ఖచ్చితంగా 1000 రూపాయలు తగ్గకుండా ఒక సూదిచ్చి ఓ 800 రూపాయల మందులు రాసి పంపుతాడు. ఇక అదే ఓపీ ధరలను ఇష్టానుసారంగా పెంచుకుంటూ పోతున్నాయి. హైదరాబాద్లో ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్లో స్పెషలిస్ట్ ఓపీ కావాలంటే కనీసం 500 రూపాయలు. నువ్వు ఏంటిది ఇది? ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్లో మాత్రమే ఇది. ఇంకా అదే కార్పొరేట్ హాస్పిటల్ పోతే ఓ 10,000 రూపాయలు ఒడిచినట్టే జ్వరానికి. ఓన్లీ ఓపీయే 500 రూపాయలు, ఓపీ 500 రూపాయలు. ఇక పేరున్న డాక్టర్ అయితే 1000 రూపాయలు అట. 1000 రూపాయల నుంచి 1500 దాకా. మన సగటు ఆదాయం ఎంత? 15,000 రూపాయలు. 15,000 రూపాయలు ఓపీకే 1500 పోతే ఒకవేళ వాడు మందులు రాసిండు మన ఆరోగ్యం బాగాలేక ఓ 3000 పోయినట్టేగా. ఇక పిల్లల్ని ఏం చదువుకోవాలి, రూమ్ రెంట్లు ఏం కట్టాలి, పిల్లల స్కూల్ ఫీజులు ఏం కట్టాలి, నెలంతా ఏం తినాలి, ఇన్ని రకాలు ఉంటాయి అన్నట్టు. ఈ హాస్పిటల్స్ ఒకటి, వైద్యం ఒకటి, ఉపాధి ఒకటి, రవాణా సౌకర్యాలు ఒకటి, ఇలాంటివి ప్రజలకు అందుబాటులో ఉంచాలి. అందుబాటులో ఉన్నాయేమో ఆకాశంలో ఉంచుతున్నారు, అవసరం లేని ఏమో మనకిస్తున్నారు. రూపాయి కిలో బియ్యం ఎవరికి కావాలి? ఎవరికి కావాలి చెప్పు? రూపాయి కిలో బియ్యం 10 రూపాయలు పెడితే కొనుక్కోలేమా? రోజు కోటర సీసా తాగేటోళ్ళము ఒక 10 రూపాయలు పెట్టి బియ్యం కొనుక్కోలేమా కిలో బియ్యం? రోజు కోటరికేమో 200 రూపాయలు ఖతం చేస్తారు. గివ్వి కదా మాకు అందుబాటులో ఉండవలసింది. విద్య ఒకటి, వైద్యం ఒకటి, ఉపాధి ఒకటి, రవాణా ఒకటి. ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి పోవాలంటే 100 రూపాయలు కనీస ఛార్జీ పెడితే ఎట్లెక్కిపోతాం? వీటి మీద మరి సుప్రీంకోర్టు ఏమైనా గైడ్ లైన్స్ ఇచ్చి బీజేపీ ఉండే మళ్ళా. ఇప్పుడు హిందువులే కదా మొత్తం దేశం నిండా 130 కోట్ల మందిలో 100 కోట్ల హిందువులు కదా. అంటే 100 కోట్ల హిందువులను వాళ్ళ ఆరోగ్యాల మీద బీజేపీ ప్రభుత్వం ఇట్లా దోపిడీ చేస్తున్నది. హిందువుల మీదనే దోపిడీ, హిందువుల ప్రాణాల మీదనే దోపిడీ, హిందువుల మానాల మీదనే దోపిడీ. మళ్ళీ మేము హిందూ రక్షకులం అంటారు. మీరు ఆవులను కాపాడడం మీద ఉన్న సోయి మీరు మనుషులను కాపాడడం మీద లేదు. ఇది ఒక్కటి స్పష్టంగా అర్థం చేసుకోవాలి మన ప్రజలు. బీజేపీకి ఆవులను కాపాడడం మీద ఉన్నంత సోయి మనుషులను కాపాడడం మీద లేదు బీజేపీకి. అవి అంత గొప్ప ప్రభుత్వం ఇది.